రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు అన్ని వసతులు కల్పించాలని మహిళా మోర్చా పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ సోమారపు లావణ్య డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం తహసిల్దార్ కార్యాలయం ముందు మహిళలతో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. గత 9 నెలల కాలంలో మహిళలకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని ఆరోపించారు. మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తానని ప్రకటించి ఇప్పటివరకు అమలు చేయడం లేదన్నారు. అదేవిధంగా మహిళలకు కేవలం బస్సు ఉచిత వసతి తప్ప ఎలాంటి వసతులు కల్పించలేదని మండిపడ్డారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేసి 8 నెలల కాలం పూర్తి అవుతున్నప్పటికీ కూడా మరి ఏదైతే ఎలక్షన్లో వాళ్ళ మేనిఫెస్టోలో మరి మహిళల కోసం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తా అని హామీ ఇచ్చి మరి గడిచిన ఈ 8 నెలల కాలంలో కూడా ఈ యొక్క పథకం కూడా దాని యొక్క విషయం కూడా మాట్లాడడానికి దాఖలాలు లేవు. మరి ఈరోజు తెలంగాణ మొత్తం కూడా అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రతి ఒక్క మహిళ కూడా దాదాపు ఉన్న ఓటర్లలో ఎక్కువ అధిక శాతం మహిళలే ఉన్నారు. మరి ఆ మహిళలందరూ కూడా వారి మీద నమ్మకం ఉంచి మరి ఏవైతే మహిళలకి 2500 ప్రతి ఒక్క సామాన్య మహిళకి గృహిణికి ఇస్తానన్న పథకము ఇప్పటి వరకు కూడా దాని యొక్క దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే వివాహం చేసుకున్నటువంటి ఏదైతే మహిళ ఉందో మహిళలకు మరి వారి యొక్క వివాహం కోసం మరి తులం బంగారం కూడా ఇస్తానని కూడా వారిని మభ్యపెట్టి ఓట్లు దండుకొని వారిని మోసం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా వారి పథకాల గురించి మరి మాట్లాడట్లేదు, ఇస్తానని కూడా ఎక్కడ కూడా చెప్పట్లేదు. మరి ఎంపీ ఎలక్షన్స్ అయినా నెలలు గడిచినా కూడా మహిళల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం మేము ఈరోజు మహిళా మోర్చా పక్షాన మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. స్టేట్ కాల్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైతే పథకాలు మహిళల కోసం ఇస్తారన్నారో అది 2500 కానీ తులం బంగారం మహిళల కోసం, వివాహితుల కోసం, అలాగే మరి విద్యార్థుల కోసం కూడా 5 లక్షల విద్యార్థి కార్డు కూడా ఇస్తా అన్నారు. ఇప్పటికి కూడా మరి కాలేజెస్ స్టార్ట్ అయినాయి. మరి విద్యార్థులందరూ కూడా చూస్తున్నారు. వారికి 5 లక్షల కార్డు ఇస్తే మరి రేపు రాబోయే కాలంలో ఉన్నత చదువుల కోసం వారికి భరోసా ఉండే విధంగా మరి ఇస్తా అన్నారు. అదేవిధంగా మరి స్కూటీ ఇస్తాను. ఎవరైతే 18 ఇయర్స్ నిండిన అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో మరి అమ్మాయిలు ఉన్నారో చదువు కోసం వారు వెళ్ళడానికి వారికి స్కూటీ రూపంలో ప్రతి ఒక్క అమ్మాయికి ఇస్తా అన్నారు. అది కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా దాని యొక్క విషయం దాన్ని తేల్చట్లేదు. వెంటనే మేము మహిళల పక్షాన మేము దీన్ని డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం.